तर्हि भाषा भाषा इत्यक्ते का संस्कृत भाषा अस्ति भाषा इत्यक्ते कि भाषा इत्यस्य अर्थः अ भाति तत भाषा इति व्यवहर्यते उत्तम भाष्यते अनेन अनय इति भाषा नाम अस्माकं విచారా తన ఆదామూలభూతమస్ తమ భాషా వ్యవహరి సుమిది ఉచ్యత గాయా అహం గాయా అనుగాయన్

గీతం పశ్లీ క్చన విషయ అృఢసంకల్ప అది కస్ విషయ దృఢసంకల్ప అది ఘటో సంఘటనం సుక్ మేళనం సమీచీనాథం అ ఇతుక్తే తదర్ధమ్ సాధనీయం కర్ణీయమ్ ఇతుక్తే తదర్ధమ్ కాచిత్ శక్తిహి అపేక్షితా భవతి అవగతం అవగతమా ఆ ఇదాని సంగఠనమ్ కిమర్ధమ్ కర్ణీయమ్ ఏతత సంగఠనమ్ వైచారిక రూపేన ఇదనీ ప్రచలత్ అస్తి ఎంత సంగటాం కథం ప్రచలస్ వైచారి కథం ప్రచలస్ అస్తి కిం అం వైచారిం కైచారి భాష ఏ నాస్ భాష ఏ వైచారి

తదా తాం సంస్కృత శ్రోత్రేషు నమ కర్ణే అమృతం పతతి ఇది శృణుమ తర్హి తాదృశీ భావన ఆగమిష్యం సూచారణ సూచారణ ఇది వదా సూచారణ ఇక్కడే ఉచ్చారణ సత్యం నవా సంస్కృతాషాయాం ఎదుణమస్ అన్యాసూ భాషా ఎదృశీ తాదృశీమూర్ణ భాషా అది సంస్కృతాషా సూక్తి సూక్తి సూక్త జీ ఖలు సూక్త సూక్తి ఏకవచనం సూక్తయ బహువచనం మాతృదేవ్ర్యస్సు పూజ్యే రమంతే తత్ర తేవత రక్షి పరోపకారాయ పుణ్యాయ పరోపకారుణ్యాయ పాపాయ పరపీడనంపకారుణ్యాయ పాపాయ సూక్తిరత్నా సాగర అని సంస్కృత అంత అధోభాగే వదా ఖలు రత్నగర్భ సముద్రం ఖలు సముద్రగర్భే రతుమో వాన శక్నుమ తావంతి అత సంస్కృత అస్మాభి రక్షణీయ అవగతం అనంతరం కావ్యాన్ని కావ్యాం నామాని వదా వయ జీమ పంచమహాకావ్యాన్ని కానీ శిశుపాలవహాకావ్యం కిరాకార్జునీయం మహాకావ్యం అభిజ్ఞాన శాకులం నాటకం మేఘసందేశా ఖండకావ్యం పన్నస్ అహం శృణ్వస్ అహం బోధయన్నస్ అహం పాఠయన్మన సౌభాగ్యం నవకాశ మహ్యం ఇది సంస్కృత భాషా సమీచీన అది ఖలు ఉత్తమం ఇదనీషా న సంస్కృత భాషయా జ్ఞాత్యం విచారాణ ఆదానం కేవలం తెలుగు భాషా అది తెలుగు భాషా వ్యవహారం ఆదన శక్ వ్యవహార కనీయ కం అది అి అది ఏకవారం చింతయాము తర్ భామాధ్యమైన ఇతోపీ కనీీయం వైశిష్టం క్షే భాష మాధ్యమైన మానవ సర్వాంగీన వికాస భాషా మాధ్యమైన మానవ మానవజీవన సర్వాంగీన వికాస ఏవం భాషానాం మాధ్యమేన వ్యక్తి జీవనే ఏవం కుటుంబ జీవనే సమాజ జీవనే రాష్ట్ర జీవనే దేశాం ఉన్నతిః అవనతిః భవతేవ భాషానాం మాధ్యమేన ఉన్నతిః భవతు తాం సమృద్ధి బతు తం సామర్థ్యం వర్ధతాం అస్మాకం భాషా యా అస్ సంస్కృత భాషా ఏత్యా వైలక్షణ్యం వైశిష్ట్యం కింత్ అన్యదస్ తిండి జానీ తర్హి ఏషా భాషా సంస్కృత భాషా యా అస్ భాషా సృష్ట్యా ఆరంభకాల సృష్ట్యా ఆలం ఆల ఆరభకాలతో నామ మానవ్యవహారం ప్రారంభం కృతవా అదే పర్యంతమీ అస్ భాషా కాషా ऐसा भाषा संस्कृत भाषा एवं संस्कृत भाषाया अनया भाषाया जीवन विकास भवति अनया भाषाया तत्व विकास भवति अनया भाषाया ధర్మ వికాసంగీన వికా తేన సహజ జీవన వికాస సంస్కృతే వికాస సంస్కృతే వికాసవికాసవికాసతి తదర్థం ఏదైనా సంస్కృత భాషా అస్భి రక్షణీయ అది ఇదనీ తర్కసంగ్రహం పఠంది ఖలు న్యాయశాస్త్రే ప్రథమ పుస్తకం ప్రథమగ్రంథం అది తర్కసంగ్రహి రచితం తర్కసంగ్రహం కచితం క అన్నంభట్ విరచి తర్కసంగ్రహ త ప్రథమ శ్లోకతి కాలాం సుఖబోధాయ క్రీయతే ఉత్తమం బాళాం సుఖబోధా క్రీయతే తర్కసంగ్రహ బుక్ కాలే క్రహణపట బాళ ఇది గ్రహణపట్రహణే ధారణే పటు ఎవతి సాల్య గ్రహణం సమ్యక్ గ్రహణం కదీయం సమ్యక్ ధారణానీ తదర్థం క్రియతే సర్ తర్కసంగ్రహ అ తదే సుఖ సుఖబోధా యా భాషా అస్మాకం కృతే భవతి సా తర్కసంగ్రహ కాషామస్ సంస్కృత భాషాం అది అత సంస్కృత భాషా పఠాము బాళ్యకాకం ారణం సమ్యం సమ్య గ్రహణారణయ సంపాదనాయ అస్మాభిం కదీయం సంస్కృతం పఠనీయం కం కదీయం సంస్కృతం పఠనీయం అత్యవ సంస్కృతీ కంబు మానసోల్లాసనం చింతనం క

సంస్కృతే భాషణం కృతేన కనసోల్లాసం లేఖన సర్వకార్య సిద్ధి ఏం సంస్కృతాషణే సంభాషణ సమగ్రభారతూషణం కంబి సమగ్రభారతూషణం బతి అత సంస్కృతం అస్భి పఠనీయం సంరక్షణీయం ఇతో సంఘటనం ఉత్తవాన్ ఖలు ఎత్కత్ కార్యం కదీయం తర్హి తదర్థక్తి అపేక్షిత క अत्र शक्तित्रयं वदामः किं वदामः शक्तित्रयं तत्र प्रथमा प्राथमिकी शक्ति अस्ति जनशक्तिः का शक्तिः जनशक्तिः द्वितीया शक्तिरस्ति धनशक्तिः धनशक्तिः तृतीया शक्तिः अस्ति राजशक्तिः इति राजशक्तिः ఇదనీ పశ్యూ ప్రథమాశక్తి కనశక్తి జనా జనా సమూహ సమ్మేళనం జనశక్తి ్వితీయమస్ ధనశక్తి తృతీయమస్ రాజశక్తి ఇదనీ ప్రథమాశక్తి అస్మాకం సమీపే బేత్ అభయమీ ఉభయంకి అస్ ధనశక్తి రాజశక్తి ఉభయమీ అస్మాకం సమీపం ఆగచ్చతి ఉభయమే కర్తుం సులభాయ బనశక్తి అతీవ శక్తి అది అత జనశక్తి అపేక్షితమర్థం ఏదర్థం ఏకాతి పిత అస్తి రామమూర్తికా అస్ తర పుత్ర ప్రతిదనమీ కం కరస్పరం సర్వే సంగర్షణం కారణం కమూర్తి వృద్ధా జాత ఏష రామమూర్తి వృద్ధ జాత అవగమం జాతం ఇతర అహం నీవామితభ్యంతరే పుత్రణం కృతే ఉపదేశం దేయం సితయతి పుత్రన్ సర్వాన్ ఆహ్ ఆహయతి అరేపుత్ర ఆగచ్చంతు పుత్రన్ సర్వాన్ ఆహ్ ఆహ్వ అరేపుత్ర ఆగచ్చంతుర పుత్ర అది పిత సమీపం ఆగతవంత తని పిత ఏకం కార్యం ఉ బాహు లఘు దండా పుల్లలు వదాము ఖలు లఘుదా ఆనయతు ఇది పోతతి సర్వేపీ ఆనివంత అనంతరం ఏకైక ఏకైకంఘు దండం ఏకైకం దాన్ని అరే ఏత్య

ఇం ఏకే పంచ పంచ పంచం దా పంచ సంతీ తంజనం కతుం తతీవష్ట ఆసీత్ ప్రథమం నృత్య ద్వితీయ నృతవాన్ తృతీయ నతుర్థ అవి నవాతం పిత పుత్రన్ పస్తవాన్ అయ్యే పిత వయ కతుమ్ అసమర్థ స్మర్థం ఏ తాత్కర్థం కారతవాన్ భవాన్ చర పుత్ర అంటే పచ్చవంత తదనీ సదతి పశ్యూ ఏకం ఏకం దండం ఎలా దా తీల భజ్జనం కృతవంత దా

ఇదనీ అహం కీయత్కాలు జీవామి ఇది అహం నే మనంతరం వాేసి మిలి హాని కతు శ పిత కథా ఉత్తవాన్ అవగతవా కథ అనయా కథయా సమీచీనం ఏకం శీర్షకండి శీర్షకం వదతి కిమితి కలిసి ఉంటే కలదు సుఖం సత్యం ఆ పూర్ణ నష్టం పోరు నష్టం లాభం సమీచనం ఆ ఐక్యమత్యం మహాబల అస్ ఇదాని అస్మాకం సంఘట సంఘట అని కమావశ్యకంక్ ఏకైక కార్యకర్త ఆగచ్చతి వదతి కార్యం కరోతి చేయాప్తాం నవతి అత్యకర్త నూతనా ఆగచ్చేయ సంస్కృత రక్షణయ బద్ధపరికరా వయ భవా అత ఇ పూర్వం గీతే ఉంటుంది సంస్కృత రక్షణయ బద్ధపరికరా వయ సంస్కృతే ప్రవర్ధనాయ దృఢనిధిర్భవేదిదం సంస్కృత రక్షణం కంఘటనం ఎదస్ సంస్కృతసంభాషణ ఆందోళనం ఎదస్తి తరిపూర్ణం సంస్కృత భవా భవా అం సంస్ मानसोलासनं मानसोलासनं संस्कृतेन लेखनं संस्कृतेन लेखनं सर्वकार्यसाधनं सर्वकार्यसाधनं संस्कृतेन भाषणं संस्कृतेन भाषणं

సంస్కృతే సంస్కృతీవం ఏం సంస్కృత బద్ధపరికరా వన విషం పుస్తకాన్ని బహుని సంత పుస్తకాని బాధ సంస్కృతారతి పుస్తకమస్ మన సమీపే అం ఏం పుస్తకం సర్వే క్రీణం కేవలం పంచదశ్రూపకాన్ని ఏత్యపుస్తకం అత్ర విషయా అత్యంత గంభీరా సార్ అత ఏకం సర్వే క్రీణం క్రీణా పఠాము సంగటన విషయ ఇతో కం అది సంస్కృతార్యం కంకతకార్యా కాని కాని సార్ కార్యపద్ధతి క్లాతుం శక్యే అ సమయ అతీత అతీత అమ్మ సంస్కృతారతిక అస్కృతారతి అస్మాకం సంస్థా నామయస్ తదేవ సంస్కృతారతి అస్ సమాప్ సమయ సమాప్ అస్ తర్ ఎం విషయం కిచిత్ కవగతాం అవగతవత్ అస్ అవగత అవగతవదే అది ప్రవేశ ప్రవేశపరీక్షావారం అక్కడ ఇక అవకాశ అస్ కి కచ్చతి చేదే కర్తుం శక్నువంతి సమయ నా డేట్ తదేవ ఆగస్ట్ మాసే పరీక్షా ప్రవేశపరీక్షా పృచ్చతు రేట్ పృచ్చతు వచ్చే కం ప్రవేశ సంస్కృత ప్రవేశా సంవర్ధనం వందన భగిని అస్థికలు వందన భగిని పుచ్చతు సా సర్వ పద్ధతి అస్తు అస్తు ధన్యవాదాహం